ఇస్సాకు అభివృద్ధి చెందుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఫిలిస్తీయులు, గెరారులో ఉన్నటువంటి ఫిలిస్తీయులు ఆ అభివృద్ధిని చూచి అసూయపడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం ఇరవై నాలుగు ఇరవై ఆరు పద్నాలుగులో కూడా ఇదే కనపడుతూ ఉంది. అయినప్పటికీ గమనించండి, ఒక వ్యక్తి యొక్క అభివృద్ధిని చూసి అక్కడ ఉన్నటువంటి వారు అసూయపడుతూ ఉన్నట్టుగానే మరి సమాజంలో మన అభివృద్ధిని చూసి చాలామంది అసూయపడతారు. అయినప్పటికీ మనము ఏమి పట్టించుకోవద్దు. ఎందుకు అంటే కనుక ఇస్సాకు విషయంలో అభివృద్ధి చూసి వాళ్ళు అసూయ పడినప్పటికీ ఇస్సాకు అంచెంచెలుగా ఎదుగుతానే వెళ్ళిపోయాడు. చివరికి ఆ రాజు వచ్చి అంటున్నాడు కదా, దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీ జీవితంలో ఈ అభివృద్ధి కనపడుతుందయ్యా, నీ దేవుడు నిజంగా గొప్పవాడు అని సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి ఎవరు అసూయ పడుతూ ఉంటే మీరేమి టెన్షన్ పడద్దు. ఆ అసూయ వల్ల వారికే ప్రమాదం, మనకి ఎలాంటి ప్రమాదం లేదు. మన అభివృద్ధి ఎవరిస్తారు? దేవుడిస్తాడు. ఇంకా వాళ్ళు అసూయ పడితే దేవుడు మనకి ఇంకా తోడై ఉంటాడు. మన మన అభివృద్ధి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటున్నారో, ఎవరో మన మీద అసూయ పడుతున్నారని అసలు ఎప్పటికీ కూడా మీరు బాధపడద్దు, భయపడద్దు. దేవుడే సమస్తమును జరిగించువాడు, ఆయనే చూచుకుంటాడు.